హాయ్ అండి, welcome to my channel Prasanna creates. ఈరోజు ఇంట్లో శివాభిషేకం అయితే చేసుకున్నానండి. ఫుల్ వీడియో అయితే చూడండి. ముందుగా శుద్ధ నీటితో అభిషేకం చేస్తాము. ఇది మన మనసు శుద్ధికి. తరువాత పాలు సమర్పిస్తామండి. శుద్ధమైన ఆవు పాలైతే మంచిది. మన జీవితం ప్రేమతో ఆరోగ్యంతో నిండాలని ఆ దేవుని మనసారా శివయ్యని కోరుకుందాము. పెరుగండి. పెరుగు అభిషేకం చేస్తే గ్రహ దోషాల నుండి రక్ష లభిస్తుందని నమ్మకము. నెయ్యి తర్వాత నెయ్యి అంటే మహాదేవ మన మనసులో దీపం వెలిగించు అని ప్రార్థిస్తామండి. తరువాత తేనె. తేనె తీయదనంకి ప్రతీక కదండి. మన జీవితంలో కూడా ఆ మాధుర్యం ఉండాలని కోరుకుందాము. పసుపు నీళ్ళండి. పసుపు నీళ్ళు పోస్తూ స్వామిని మనందరి ఇళ్లల్లో ఆరోగ్యం, ఐశ్వర్యం, మాంగళ్యం నిరంతరంగా ఉండాలని కోరుకుందాము. కుంకుమ నీళ్ళండి. మన ఇంట్లో దేవి దయ ఉండాలి, మా కుటుంబం రక్షించండి అని ఒక భక్తి ప్రార్థన మనసారా ఆ దేవుణ్ణి కోరుకుందాము. అభిషేకం అయితే పూర్తయిందండి. చివరిగా పూలు, పండ్లు నైవేద్యం పెట్టి దీపం వెలిగించి ధూపం వేసి ఆ దేవుణ్ణి మనసారా కోరుకుందాము. ఈ విధంగా మా ఇంట్లో ఆ శివుదేవుని అయితే ప్రార్థించానండి. ఫుల్ వీడియో అయితే చూడండి. మన ఛానల్లో ఫస్ట్ లాంగ్ వీడియో అండి అప్లోడ్ చేసింది. మర్చిపోకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నోటిఫికేషన్ అయితే ఆన్ చేసుకోండి, నేను వీడియో చేయగానే చూడడం కోసము. ప్లీజ్ సపోర్ట్ my channel అండి. Thank you.